హలో అండి, నమస్తే, welcome back to our channel. So మీ అందరూ ఎప్పటి నుంచో అండి ఇది రాజ్కోట్ పటోలా శారీస్ చాలా రేర్గా దొరుకుతూ ఉన్నాయండి. సో రాజ్కోట్ పటోలా శారీస్లో కూడా మనకి the best ప్రైజెస్లో అయితే వచ్చేసాయండి. సూపర్ ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటుంది. వితౌట్ మిస్టేక్స్ కాన్సెప్ట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇలా పెద్ద బార్డర్ అయితే వస్తుంది, మొత్తం కూడా వీవింగ్ కాన్సెప్ట్ అయితే శారీ. అంటే మరీ లైట్ వెయిట్ అయితే ఏం రాదు, కొంచెం మీడియం వెయిట్ అయితే ఉంటుందండి శారీ వచ్చేసి. ఓకే, ఎందుకంటే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది కాబట్టి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వచ్చేస్తుంది శారీ. జస్ట్ ఓన్లీ 1599లో అవైలబుల్గా ఉంది ఈ శారీ వచ్చేసి. సో మరొకటి అండి, రాజ్కోట్ పటోలాలోనే ఇంకొక డిజైన్ కాంబినేషన్ అయితే చూడండి. సో ఇప్పటివరకు అసలు దొరకట్లేదు శారీస్, చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు రాజ్కోట్ పటోలా శారీస్ కావాలి మేడం అని చెప్పి. సో అందులో ఉన్నటువంటి స్టాక్ లిమిటెడే ఉన్నాయండి, అది కూడా ఎక్కువ కూడా దొరకలేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్లో అయితే వచ్చేస్తున్నాం. జస్ట్ ఓన్లీ 1599 అండి శారీ ప్రైస్ వచ్చేసి. మరొక శారీ అండి, క్రీమ్ వైట్ బేస్ అయితే ఉంటుంది. అండ్ ఇలా మనకి పటోలా డిజైను టోటల్గా, అండ్ కింద కూడా మనకి డిజైన్ అంతా మొత్తం వీవింగ్ కాన్సెప్టే, శారీలో ఉన్నటువంటి డిజైన్ అంతా కూడా సో వీవింగ్ డిజైనే వచ్చేస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్లో మనకి పళ్ళు కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుందండి. వైట్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. జస్ట్ ఓన్లీ 1599 అండి శారీ కాస్ట్. నెక్స్ట్ అండి మరొకటి green and lemon yellow colour కాంబినేషన్లో అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ, సూపర్ ఉందండి కాంబినేషన్ వచ్చేసి. మొత్తం పటోలా డిజైన్స్, మిస్టేక్స్ ఏమీ రావు మేడం, చక్కగా తీసేసుకోవచ్చు. అండ్ ఇదేమో పళ్ళు వస్తుందండి, దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తాడు ఇలాగే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డరు. శారీ అంతా కూడా పెద్ద బోర్డరే వస్తుంది, ఇలాగ పెద్ద బోర్డర్ కాన్సెప్ట్. ఈవెన్ మీకు శారీ కాకపోయినా లెహంగాస్కి దానికోసమైనా సరే చక్కగా సెట్ చేసుకోవచ్చు అండి ఈ శారీస్. సో ఆ కాన్సెప్ట్ అయినా చాలా బాగుంటాయి, చూసుకోండి. జస్ట్ ఓన్లీ 1599. అలాగే మరొకటి light lemon yellow colour combination అయితే ఉంటుంది. ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుందండి. బోర్డర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ వచ్చేసి.
అన్నీ లాగబాకండి మేడం, పడిపోతాయి, మీరు అవన్నీ లాగుతున్నారు.
అండ్ పళ్ళు కాన్సెప్ట్ అండి. ఓకే, లైట్ కలరే వస్తుంది మా మీద వచ్చేసి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ నావీ బ్లూ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలాగ నావీ బ్లూ కలర్ కాంబినేషన్లోనే ఈ విధంగా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మీకు 1399లోనే వచ్చేస్తుంది మా, జస్ట్ ఓన్లీ 1399 శారీ కాస్ట్. అలాగే మరొక శారీ వచ్చేసి ఇది డోలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా, మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ఇది పళ్ళు అయితే వస్తుంది. ఓకే, మొత్తం వీవింగ్ కాన్సెప్టే. దీనికి కూడా బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజే ఇచ్చేస్తాడు దీనికి వచ్చేసి. సో ఈ విధమైన బ్లౌజ్, హ్యాండ్కి బోర్డరు, రిమైనింగ్ శారీ అంతా కూడా టోటల్ ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్, మంచి రెడ్ కలర్ శారీ అండి. అండ్ జస్ట్ ఓన్లీ 1399 మాత్రమే ఈ శారీ కూడా.
అలాగే రాజ్కోట్ పటోలాలో మరొక డిజైన్ అయితే చూడొచ్చు. ఇలా వస్తుంది మనకి డిజైన్ కాంబినేషన్ వచ్చేసి టోటల్గా. సో చాలా నీట్ ఫినిషింగ్తో అయితే మనకి శారీస్ అయితే వచ్చాయండి. సో ఇలా ఉంటుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ప్లెయిన్ కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది plain contrast matching. And sari అంతా కూడా చూస్తే ఇదిగోండి ఇలా వస్తుంది. ఎక్స్ట్రాడినరీ అండి, కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 1599లోనే బ్యూటిఫుల్ పటోలా శారీస్ అయితే సో వచ్చేస్తున్నాయి. అది కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మరొకటి ఇది డోలా వస్తుంది, పట్టు డోలా అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అసలుకి. మంచి లెమన్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది. అండ్ సింగిల్ కలర్ టోన్ అయితే ఇస్తాడనమాట. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ ఇస్తాడు. అలాగే శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి కూడా జస్ట్ ఓన్లీ 1399కే ఇచ్చేస్తున్నామా. 1399 అండి శారీ ప్రైస్ వచ్చేసి. ఓకే, అలాగే మరొక కాంబినేషన్లో ఇది కూడా డోలా వస్తుందండి మెటీరియల్. దీనిలో ఏంటంటే స్మాల్ మిస్టేక్, ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే ఉంది. సో ఈ శారీ వచ్చేసి ఏదైనా కొంచెం చిన్న మిస్టేక్ కాన్సెప్ట్ అనమాట, చూసుకోండి. అండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ ఇస్తాడు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1199లో అవైలబుల్గా ఉంది. No return, no exchanges ma'am. So అన్నీ కూడా క్లియర్గా చూసుకొని దాన్ని బట్టి ఓకే అనుకుంటేనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా ఉండవు మ్యామ్. ఓకే.